దేశవ్యాప్తంగా నిర్వహించిన ఐఐటి జేఈఈ మెయిన్స్ సెషన్ వన్లో సర్పవరం బ్రాంచ్ డాక్టర్ కేకేఆర్ గౌతమ్ విద్యార్థులు ఐదు మందికి పైగా తొంభై ఐదు శాతం పర్సంటేజ్ సాధించారు. కేకేఆర్ గౌతమ్ పూర్వ విద్యార్థి రామ్ చరణ్ తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు శాతం పర్సంటేజ్ సాధించగా, విద్యార్థిని లక్ష్మీప్రియ తొంభై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం పర్సంటేజ్ సాధించారని కేకేఆర్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కె కోటేశ్వరరావు తెలిపారు. ఇంతటి ఘన విజయానికి కారణం కేకేఆర్ విద్యా సంస్థల్లో నిర్వహించబడే ఫ్యాకల్టీ ప్రోగ్రాం కారణమని, దాన్ని క్షేత్రస్థాయిలో అమలు చేసే ఎంపీసీ స్టాఫ్కు ఆ ఘనత దక్కుతుందని ఆయన చెప్పారు. ఈ ఘనత సాధించిన విద్యార్థులను ప్రోత్సహించిన వారి తల్లిదండ్రులను, సిబ్బందిని director Shri Avinash, Rajahmundry zone dean Shri Kishore, principal Dadaji, faculty principal P N R, ఇతర సిబ్బంది అభినందించారు.
I would like to congratulate uh, Mister Ram Charan for securing uh, ninety-eight point four six percentile in uh, mains session one. Right, it is all possible because of uh, the program which is running in uh, Doctor K K Gautam schools, right, which is known as uh, FACT, Foundation for Any Competitive Tests. Right, it helped a lot to secure such kind of uh, percentiles in all our branches. So especially M P C staff is our strength, right? Because of them, uh, this is possible. And not only Ram Charan, uh, nearly uh, in our two branches, ten students got more than ninety-eight percentile. So I would like to congratulate and thank all my M P C staff and supportive staff as well. And we would like to thankful to the parents for their tremendous support throughout these years, right? So uh, end of the day, uh, if it is continued, definitely we can secure more than a better score in session two, because in April first they're going to take that exam on April first as a second session. So we will clinch and we will bag some more good percentage than ninety-eight point four six. Thank you.
నా పేరు కిరణ్ అండి. నేను కేకేఆర్ ఇన్స్టిట్యూషన్లో కెమిస్ట్రీ హెచ్ఓడిగా వర్క్ చేస్తాను సర్పవరంలో. రీసెంట్గా జేఈ మెయిన్స్లో రామ్ చరణ్ మా స్టూడెంటే ninety eight point four six పర్సెంటేజ్తో అద్భుతమైన విజయాన్ని సాధించాడు. ఇంటర్మీడియట్లో ఈ పర్సంటేజ్ తెచ్చుకోవడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ఫ్యాక్ట్ ప్రోగ్రాంలో బాగా ఫాలో అయ్యాడు.
బేసిక్స్ ఫస్ట్ నుంచి నేర్చుకోవడం వల్ల ఈ రోజున ఈజీగా మెయిన్స్లో ninety eight point four six score చేయడానికి, ఆ పర్సంటేజ్ తెచ్చుకోవడానికి సాధ్యమైంది. స్టూడెంట్ కూడా చాలా బాగా చదివేవాడు, ఫస్ట్ నుంచి కూడా ఒబీడియంట్గా ఉన్నాడు. మేము చెప్పిన ప్రోగ్రామ్ అంతా ఫాలో అయ్యేవారు. ఇప్పుడు ఎంత ఘన విజయాన్ని సాధించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మా కేకేఆర్ యొక్క ప్రోగ్రామ్ అది. ఆ ప్రోగ్రామ్ మేము ఫ్యాక్ట్ ప్రోగ్రామ్ అంటాం. ఇందులో ఎంపీసీ వాళ్ళు ముగ్గురు టీచర్స్ కూడా చాలా బాగా కష్టపడతారు. ఈ ప్రోగ్రామ్ ఫాలో అవడం వల్ల ఈ రామ్ చరణ్ ఈ ర్యాంక్ తెచ్చుకునే అవకాశం వచ్చింది. మాకు చాలా ఆనందంగా ఉంది. అంటే మా స్కూల్ నుంచి చదివి మా దగ్గర చదివిన స్టూడెంట్ మెయిన్స్లో క్వాలిఫై అవడం అంటే మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ ఇచ్చారు. ఇలా ముందు సెకండ్ ఫేజ్లో కూడా ఇంకా మంచి పర్సంటేజ్ తెచ్చుకొని మే మెయిన్స్ కాకుండా అడ్వాన్స్లో కూడా విజయం సాధించాలని కోరుకుంటున్నాం. ఇది మాకు చాలా హ్యాపీగా ఉంది.
మా అబ్బాయి రా హిమవీర సాయిరామ్ శరణ్, పెండెం హిమవీర సాయిరామ్ శరణ్. ఇప్పుడు Aditya colleges inter second year చదువుతున్నాడు. కే ఫస్ట్ సిక్స్త్ క్లాస్ నుంచి కేకేఆర్ గౌతమ్ స్కూల్లో టెన్త్ వరకు చదివాడండి. ఈ ఈ స్కూల్లో కేకేఆర్ స్కూల్లో స్టడీ అయితే చాలా బాగా చెప్పారు. ఫస్ట్ నుంచి కూడా సిక్స్త్ క్లాస్ నుంచి సీఓ చేశాడండి. సీఓ చదివాడు. సీఓ ఫ్యాక్ట్ ఐఐటి ఫ్యాక్ట్ చదివాడు. ఫౌండేషన్ అంతా కేకేఆర్లో జరిగింది. అదే చాలా బాగా చెప్పారండి టీచర్స్ అయితే. టెన్త్ క్లాస్లో కూడా ఉదయం సెవెన్ సెవెన్ ఉదయం సెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు చెప్పేవారు. చాలా బాగా చెప్పారు. అదే ఈరోజు జేఈ మెయిన్స్లో ninety eight point four four six rank తెచ్చుకున్నాడు. చదవడం వల్ల మా వాడు కొంచెం ఈ ఫౌండేషన్ గట్టిగా ఉందండి. దానివల్ల మాకైతే చాలా సంతోషంగా ఉంది. ప్రిన్సిపల్ గారు ఎంకరేజ్మెంట్, టీచర్స్ ఎంకరేజ్మెంట్ చాలా బాగుండేది ఇక్కడ కేకేఆర్లో చదివినంతసేపు కూడా. ప్రతిదీ కూడా దగ్గరుండి చెప్పేవారు, ఎంకరేజ్ చేసేవారు.